హలో
అన్నా నమస్తే అన్న.
హలో
హలో
హలో నమస్తేనా, చెప్పండి అన్న, ఎవరన్నా?
అన్న నమస్తే అన్న. పీడిసిరావుపేట సెక్రటరీ అన్న.
అవునానా?
అన్న ఒక నెల కిందట 2 నెలల కిందట ఎండిఓ మేడం ఆ మురికాల నీళ్ళు రోడ్డు మీదకి వస్తాయని చెప్పింది అన్న. అది ఎందుకన్నా స్పందించలేదు, పని చేయలేదు అది.
ఎక్కడన్నా?
అన్న కడుమూరు నుంచి పీడిసిరావుపేటకి ఎంటర్ అయితేనే నీళ్ళ ట్యాంక్ ఇక్కడన్నా.
నీళ్ళ ట్యాంక్ దగ్గరనా?
ఆ నీళ్ళ ట్యాంక్ దగ్గర మురికి కాలువ నీళ్ళు అన్న, మురికి నీళ్ళు వస్తున్నాయి రోడ్డు మీదకి, ఆర్ఎంపీ రోడ్డు మీదకి.
ఉమ్, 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 ఉమ్.
అది బట్టలకు జుట్టి కింద అన్న.
అన్న మీరు ఎవరన్నా?
నా పేరు భూమా వాడాల్సిన అన్న.
ఆ, ఆ.
ఆంధ్రప్రదేశ్ ఇన్స్టిట్యూషన్ లోకాయుక్త మానవ హక్కుల ప్రభుత్వ అధికారులు పోలీసులు స్పందించకపోతే కంప్లైంట్ వేస్తుంటాను ప్రజల తరపున.
అట్లనా, ఓకేనా?
నేను ఎండిఓకి చెప్పినాను ఆఫీస్కి వచ్చి మీకు ఫోన్ చేసింది ఆ రోజు.
దాని మీదనే. అవునా, దాని మీద నేను యాక్షన్ తీసుకున్నానా, మీరు చూసినారనా?
అన్న ఈ నీళ్ళు వస్తూనే ఉండే కదన్న రోడ్డు మీదకి.
అన్న నేను ఇప్పుడు ఈయనే ఉన్నానా, పాయింట్ లోనే ఉన్నా. ఆల్రెడీ ట్యాప్ కూడా క్లోజ్ చేయించిన దాన్ని.
ట్యాప్ నీళ్ళ కంటే మురికి నీళ్ళు అన్న కొద్ది సైడ్ కాళ్ళ కొట్టండి లైట్ ఇద్దరు మంచిని పెట్టారు అన్న.
ఉమ్. ఆహా, అన్నా అది సమస్య ఏమంటేనా, ఆడ వీళ్ళు ఊర్లో ఈ పక్క కాలనీ వాళ్ళందరూ సరిగా ట్యాప్ అయితే ఖచ్చితంగా ఉండాలి, మేము ఎండ పొద్దున కానీ ఎక్కడైనా కానీ పోయినప్పుడు వచ్చినప్పుడు ఈడ నీళ్ళు పట్టుకుంటున్నాం, మాకు అవసరం ఉంది అని ఒక 10 మంది దాన్ని తీయడానికి పోతే అడిగినారు.
అన్న
వాళ్ళని బేస్ చేసుకొని అన్న మీకు ఈడైతే రోడ్ పైకి ఇట్లా నీళ్లు ఇబ్బంది అవుతుంది, మాకు కూడా పోయేటోళ్ళు చూసేటోళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తున్నారు విలేకరులు అని, మేము మీకు లోపలికి పెట్టిస్తాను నీళ్లు రోడ్ పైకి రాకుండా అటు పక్క అని చెప్పి దాన్ని ట్యాంక్కి వెనక్కి పక్కకు పెట్టించినాను. వాళ్ళు అక్కడ వాడుతున్నారు. ఇది ఈ రోజు నిన్న మాట్లాడి డిస్కషన్ చేసి దాన్ని క్లోజ్ చేసినాము.
ఓకే అన్న.
కొంచెం ఉంది బురద, అది కూడా ఈ రోజు ఆరిపోతుంది, దాన్ని కూడా తీసేస్తారు.
ఏం లేదన్న అది అన్న ఇప్పుడు ఆ సందులోకి ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ కునే మురికి కాలువ నుంచి కొద్దిగా వస్తున్నాయి. ఓ మన పిల్లని ఎవరన్నా పెట్టి కొద్ది అట్లా లైట్ గుంతలక్క కొట్టినా ఆ గుంత అట్లే ఆరిపోతాయి రోడ్డు అంబటి అన్న.
ఖచ్చితంగానా ఖచ్చితంగానా చేపిస్తానా.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే.
దీని మీద నిన్ననే యాక్షన్ తీసుకున్నాము. ఫ్రైడేలో వచ్చేసి
ఈ ఎలక్షన్లు నేను పట్టించుకోలేనా, ఏదో పనులు ఉంటాయి కదా మీకు అని అన్న.
లేదు లేదు లేనా లేదు లేదు తీసేసినామన్నా చేసినామన్నా.
సర్లేనా, అది కొంచెం చెప్పండి అన్న. అన్న ఓకే అన్న, ఓకే అన్న,
ఓకే ఓకే, రేపు లోపు బురద ఏమి ఉండదన్న, ఎండిపోతుంది.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, Thank you.
ఓకే. Okay.